Hi guys, welcome to my channel Sridivya vlogs. ఈ వీడియో వచ్చేసి గోధుమ పిండితో మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా ఈజీగా బెల్లంతో దోశలు అయితే వేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా నెయ్యితో గోధుమ పిండితో స్వీట్ దోశ అనేది నేను ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా నేను ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఒక కప్పు బెల్లం, ఒక అరకప్పు వాటర్ పోసి బెల్లం అంతా కూడా బాగా కరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకుని ఒక ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని బాగా పలసగా కలుపుకోవాలి, మనం దోశ పిండిలాగా. చూడండి, నేను ఈ కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఆ కప్పు గోధుమ పిండి దాంట్లో వేసేసి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మన దోశ పిండిలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మొత్తం ఉండలుగా లేకుండా పలుసుగా దోశ వచ్చే విధంగా మనం దీన్ని రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా బాగా కలుపుకోవాలి. కింద ఏమీ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ వేడైన తర్వాత స్వీట్ దోశ అయితే నేను వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత నెయ్యి దీని మీద నెయ్యి వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంతేను చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఒక కప్పు గోధుమ పిండితో స్వీట్ దోశ అనేది నేనైతే ఇలా చేశాను. చూడండి, చక్కగా మెత్తగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.